టమాటా రసం అండి. ఈ రసాన్ని ఇష్టపడిన వాళ్ళంటూ ఎవరు ఉండరండి. చిన్నపిల్లలతో సహా ఒక్క ముద్ద కూడా విడిచిపెట్టకుండా తింటారండి. ఈ టమాటా రసం ఎలా తయారు చేయాలో చూసుకుందామండి. ముందుగా నేనైతే ఒక ఎనిమిది టమాటాలను తీసుకొని కొద్దిగా వాటర్ పోసి ఉడకపెట్టుకున్నానండి. అవి కొద్దిగా ఉడికినాక వాటర్ అంతా వంపేసి ఆ టమాటాల పైన ఉన్న తొక్కని ఒలిచి పెట్టుకుని చల్లగా చేసుకున్నానండి. ఈలోగా కళాయిలో కొద్దిగా ఆయిల్ పోసుకొని పోపు దినుసులు వేసుకున్నానండి. జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు వేసుకున్నాక సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నానండి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకున్నాను. ఈలోగా నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టుకున్నానండి. ఈ టమాటాల పైన ఉన్న తొక్కను తీసి మెత్తగా గుజ్జులాగా చేసుకోవాలండి. మిక్సీకి వేయకుండా పి చేయితో బాగా పిసికితే బాగుంటుందండి, పల్పి పల్పీగా. ఈలోగా పోపు వేగుతుందండి. ఇది బాగా పచ్చివాసన పోయి మంచి రంగు వచ్చే వరకు వేగనిచ్చాక ముందుగా ప్రిపేర్ చేసుకున్న చిన్ ఈ టమాటా గుజ్జును అందులో పోసి బాగా కలుపుకోవాలండి. అడుగు అడుగు అంటకుండా కలుపుతూ ఉండాలండి. ఇందులో మీ రుచికి తగ్గట్టుగా ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా వేసి మూత పెట్టుకున్నానండి. అది పచ్చివాసన పోయి కొద్దిగా మగ్గినాక మూత తీసి చూస్తే బాగా ఉడుకుతుందండి. ఇందులో ముందుగా నానబెట్టుకొని ఉంచుకున్న చింతపండు గుజ్జు తీసి ఈ గుజ్జును కూడా ఇందులో పోసుకోవాలండి. పులుపు, ఉప్పు, కారం సరిపోయిందో లేదో చూసుకోవాలండి. చూసుకొని మూత పెట్టుకున్నానండి. అది బాగా మరుగుతుందండి. ఈ రసం చాలా బాగుంటుందండి. పైత్యం చేసిన దగ్గు, కఫం అలాంటిది ఏమన్నా పోతుందండి. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఈ రసం ఎలాంటి వాళ్ళైనా తింటారండి. ఒక ముద్ద ఎక్కువే తింటారండి. టమాటా రసం అయితే ఉడికిపోయిందండి. దీన్ని కొత్తిమీర వేసుకొని దింపేసుకోవడం అంతేనండి. టమాటా రసం రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Thank you friends.